Welcome to N S R T V news.
A grand welcome to Sri Eatala Rajender garu, Member of Parliament, from all the Cloud four C and Controllers members. Garu. When we started in the Cyber City, he was the first person who was inaugurated that one. And we are inviting Harsha Putta garu from our Cloud four C and Controllers family members. So very big business unit. We are thousand plus team over here. We are playing cricket towards to
ఒక టీం ఓ ఇరవై మంది ముప్పై మంది ఆడుకుంటుండేమో, టాస్ వేసి పోదామని వచ్చింది. నేను ఇంత పెద్ద మొత్తంలో ఇక్కడ సేదతీరి మూడు వందల అరవై ఐదు రోజులు మీకు ఇంకో ప్రపంచంతో సంబంధం ఉండదు. ఆ కంప్యూటర్లు అదే IT తప్ప చివరికి రాజకీయ నాయకులు ఎవరు ఏంటో చూసే పరిస్థితి కూడా మీకు ఉండదు. ఇంకొక బాధ అనిపించే అంశం ఒకటి ఉన్నది. మనం మన మన డే టైం వేరు, అమెరికా డే టైం వేరు. ఇవాళ గ్లోబల్ విలేజ్గా మారిపోయిన తర్వాత, ప్రపంచమే గ్లోబల్ విలేజ్గా మారిపోయిన తర్వాత ఏ దేశానికి ఎప్పుడు సర్వీసెస్ అవసరం ఉంటాయో మన నిద్రంతా పోగొట్టుకొని మన బయాలజికల్ అనేక దాన్ని పక్కకు పెట్టి ఇవాళ ఉద్యోగరీత్యా అవి ఫుల్ఫిల్ చేసి ఆ దేశానికి సేవలు అందించినటువంటి వాళ్ళు మీరు IT employees. ఒకప్పుడు IT అంటే మాలాంటి కూడా అర్థం కాకపో, కానీ ఐటీలో ఇన్ని రకాల విప్లవాత్మక మార్పులు వస్తాయని, ప్రపంచమే IT చుట్టూ తిరుగుతుందని చెప్పి ఇవాళ అర్థమవుతా ఉంది. ప్రపంచంలో ఒకప్పుడు బ్రెయిన్ డ్రైన్, మనం నేను కూడా పాత ఆర్థిక మంత్రిని కాబట్టి మీకు తెలుసు, ఎవ్రీథింగ్ రిలేటెడ్ టు ఎకానమీ అని చెప్పి మీకు తెలుసు, అది మాత్రమే శాసిస్తాను కూడా తెలుసు. పదకొండవ ఆర్థిక వ్యవస్థ ఉన్న భారత్ ఈ పది సంవత్సరాల కాలంలో మీ శ్రమశక్తి మీద, భారత జాతి శ్రమశక్తి మీద ఐదవ ఆర్థిక వ్యవస్థ ఎదిగింది భారత్. ఇవాళ మోడీ గారి స్వప్నం, మోడీ గారి స్వప్నం నా దేశం మూడవ ఆర్థిక అతిపెద్ద వ్యవస్థగా ఏర్పాటు కావాలని చెప్పి కళ్ళకంటున్నాడు మోడీ గారు. అయితే ఒకటి ఉన్నది, ఇలా జనరల్గా మీలాంటి పిల్లలు ఈ IT profession మాకెందుకులే ఈ పాలిటిక్స్, ఈ రాజకీయ నాయకులు అంటే మంచి అభిప్రాయం ఉండదు, రాజకీయ పార్టీ అంటే మంచి అభిప్రాయం ఉండదు, తిట్టుకుంటూ ఉంటారు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ నువ్వు డ్రైవ్ చేయాలో అనేక దేశాల్లో అనేక రంగాల్లో ఇవాళ సత్తా చాటేది భారత జాతి మాత్రమే. ఇవాళ మీకు ప్రపంచం మొత్తంలో ఇవాళ మీరు యూరోప్ చూసినా, అమెరికా చూసినా, చైనా చూసినా, ఈవెన్ రష్యా చూసినా యువశక్తి కలిగిన దేశం ప్రపంచంలో భారతదేశం. ఈ మధ్యకాలంలో మోడీ గారు ప్రపంచమంతా తిరుగుతున్నాడు. ప్రపంచమంతా తిరిగే ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఇవాళ ఈ దేశ బిడ్డలుగా ఈ దేశ బిడ్డలుగా గొప్ప మేధా సంపన్నులు అయినప్పటికీ కూడా ఈ దేశంలో అవకాశం లేకపోతే అమెరికా దేశంలో, యూరోపులో, ఇతర దేశాల్లో సర్వీస్ అందించేటువంటి మా వాళ్ళు గర్వంగా బతకాలి అనేటువంటి భావన రావాలి. ఒకప్పుడు ఇండియా అంటే చాలా చిన్న భావన, చిన్న చూపు ఉండేది. థర్డ్ వరల్డ్ కంట్రీ, ప్రపంచాన్ని మూడు భాగాలుగా విభజిస్తే first world country America, Russia, second world countries Europe లాంటి దేశాలు, థర్డ్ వరల్డ్ కంట్రీ అంటే పాకిస్తాన్, నేపాల్, ఆఫ్ఘనిస్తాన్, ఇవాళ భారతదేశం లాంటి దేశాల్లో థర్డ్ వరల్డ్ కంట్రీ అంటారు. అట్లాంటి థర్డ్ వరల్డ్ కంట్రీ భారత్ ఇవాళ ప్రపంచంలో శాసించగలిగేటువంటి శక్తి సంతరించుకున్నది. దానికి కారణం దానికి కారణం ఇవాళ మీలాంటి మేధో సంపన్నమైన కమిట్మెంట్తో కూడిన యువశక్తి అనే విషయం మేము మర్చిపోవద్దు. మానవ సంపద ఇవాళ హ్యూమన్ రిసోర్సెస్, మానవ సంపద అనేది ఇవాళ ఎంత పెద్ద అసెటో ఇవాళ అర్థమవుతుంది. ఇవాళ చాలా మందికి కుటుంబం అంటే చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం అని అంటున్నాం. కానీ ఒకప్పుడు పది పది మంది, పన్నెండు పది మంది పిల్లలు ఉన్నటువంటి కుటుంబం ఉండే. ఎక్కడోడు అక్కడ చదువుకున్నాడు, ఎక్కడోడు అక్కడ తెలుగు మొత్తం వస్తుందా,
వస్తుందన్న, అందరికీ తెలుగు వస్తుంది.
ఎక్కడోళ్ళు అక్కడ చదువుకున్నారు, ఎక్కడోళ్ళు అక్కడ ఎదిగిండ్రు, అమెరికాకు పోయిండు, అమెరికాకు పోయిండు, ఇక్కడ బతికిండు, ఇక్కడ బతికిండు, వ్యవసాయం చేస్తున్నాడు, వ్యవసాయం చేసిండు. కానీ ఇవాళ అప్పుడు ఆ పది పన్నెండు మంది పిల్లలు ఉన్నప్పుడు గొప్ప కుటుంబంగా, శక్తివంతమైన కుటుంబంగా, ఎదిగే కుటుంబంగా ఇండికేట్ చేసేది. ఇవాళ కూడా ఇట్లా పాజిటివ్ మేనర్లు తీసుకుపోను. ఈ టెక్నాలజీ ఈ దేశ ప్రజానీకానికి అవసరాలు తీర్చేదిగా, ఈ దేశంలో ఉన్న పేదరికం పోగొట్టేదిగా, ఈ దేశంలో కనిపించిన అమ్మా నాన్నకు వైద్యం చేయించుకోలేక బాధపడుతున్న వాళ్ళకి సస్తా వైద్యాన్ని అందించేదిగా, ఇవాళ మంచి మేధస్సును అందించేదిగా మీ టెక్నాలజీ ఉండాలి. ఇంకా పనిచేసేటోళ్ళు మూడు వందల అరవై రోజులు పనిచేసేటోళ్ళు ఇవాళ మూడు రోజుల పాటు ఇక్కడికి వచ్చి సేద తీరేటువంటి భాగ్యం కలిగినందుకు మీకు అందరూ ధన్యవాదాలు. మంచిగా ఎంజాయ్ చేయండి మూడు రోజులు. మళ్ళీ మీ కర్తవ్యాన్ని గొప్పగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ మీ మేధస్సులో మీ ఎదుగుదలలో ఈ దేశ ఎదుగుదల ఉంటుందని భావిస్తూ మీ అందరి శుభాకాంక్షలు.
ఒక్క నిమిషం, పిల్లలు ఫోటో దిగుతారంట.
ఉండలేను.
That's it. You, you won. Thank you, sir. Thank you very much. అన్న, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. మీరు చేసిన సేవలు తెలంగాణకి ఇంత అంత కాదు, మా అందరికీ తెలుసు. మీరు ఒక పెద్ద ఇంటలెక్చువల్, మేము మీతో పాటు ఉన్నామన్న. And thank you very much for everything. మీరు అంచెలంచెలుగా పైకి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా జై ఈటల, జై ఈటల, జై ఈటల.
Akhila and Sindhuja, let us resume the match. Spectators are